Hello friends, welcome back to Student Badi YouTube channel. ఈ వీడియోలో జొమాటో కంపెనీకి సంబంధించిన చాట్ ప్రాసెస్ అనే ఉద్యోగానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదలైందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ జాయిన్ లింక్ అయితే పెట్టాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఈ లింక్ అయితే మీకు గూగుల్ డాక్స్ లింక్ అండి. దీన్ని అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ జాబ్ గురించి అయితే తెలుసుకుందాము. ఇది స్టార్ టెక్ అనే company hiring from work from home Zomato chat process అని చెప్పి అయితే మనకి ఇవ్వడం జరిగింది. కంపెనీ ఇక్కడ చూసినట్లయితే స్టార్ టెక్, దీని రోల్ వచ్చేసి customer support executive Zomato chat process అని చెప్పి ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి 12వ తరగతి గ్రాడ్యుయేట్స్ ఎలిజిబుల్ కూడా ఉంటుంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, గ్రాడ్యుయేట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. లొకేషన్ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఎక్సలెంట్ లోకల్ లాంగ్వేజ్ రిక్వైర్డ్ అయితే అడుగుతున్నారు. ఇక 6 డేస్ ట్రైనింగ్ వర్కింగ్ అయితే ఉంటుంది. 6 డేస్ వర్కింగ్స్ అయితే ఉంటుంది. రొటేషనల్ షిఫ్ట్ వైజ్గా ఉంటుంది. ల్యాప్టాప్ అయితే కంపల్సరీ ఉండాలండి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి. ఇక శాలరీ అయితే అప్ టు 25,000 వరకు ఉంటుంది. Plus CTC plus quarterly bonus 3,894 రూపాయలు అయితే ఉంటుంది. సో దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇక్కడ గూగుల్ డాక్యుమెంట్ ఫామ్ అయితే ఇచ్చాడు. ఫుల్ నేము, ఈమెయిల్ ఐడి, మీ యొక్క మొబైల్ నంబరు, కరెంట్ సిటీ ఏ సిటీలో ఉంటారో, అలాగే మీ యొక్క స్టేట్, your qualification, మీరు ఫ్రెషరా లేకపోతే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఏజ్, మీ ఏజ్ ఎంత ఉందో అది కూడా సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క జెండరు, ఫీమేలు, అలాగే do you have laptop for work మీకు ఉందా లేదా అని అడుగుతుంది. ఉంటే ఉందని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. అలాగే మీ ల్యాప్టాప్ వర్క్ వైఫై కనెక్షన్ ఉందా లేదా అని అడుగుతున్నాడు. ఎస్ అంటే ఎస్, నో అంటే నో అని పెట్టుకోండి. ఆ తర్వాత లాంగ్వేజ్, మీకు ఏ లాంగ్వేజ్ రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ వస్తాయో అవి సెలెక్ట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత రేట్ your English communication అని చెప్పి అడిగాడు. సో ఇక్కడ మీ రేట్ ఇవ్వండి. ఆ తర్వాత మీ యొక్క లేటెస్ట్ రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ యాడ్ ఫైల్ కింద అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే మీకు కాల్ అయినా ఇంటర్వ్యూ అయినా దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే మీకు ఫోన్లో అయితే మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ మీకు రిప్లై అయితే వస్తుంది. సో ఇది జొమాటో కంపెనీకి, ఇది థర్డ్ పార్టీ అంటే స్టార్టెక్ కంపెనీ జొమాటో కంపెనీకి పనిచేస్తుంది అన్నట్టు. వాళ్ళు ఇంటర్ తోటి గ్రాడ్యుయేట్స్ తోటి ఈ యొక్క జాబ్లు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది ఎటువంటి ఫేక్ అయితే కాదండి. సో మీరైతే అప్లై అయితే చేసుకోండి. అప్లికేషన్ ఫీజు లేదు కాబట్టి చేసుకోండి. ఈ యొక్క గూగుల్ డాక్యుమెంట్ ఫామ్ అయితే నేను టెలిగ్రామ్ లింక్ కింద వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాంట్లో మీకు ఈ లింకును అయితే ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.